కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా గీతామృతసారా, కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా గీతామృతసారా, కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. సుగుణాల సుఖసారుడా కృపాలుడా గోపాలుడా, మేఘవర్ణ శ్యాముడా మురిపించే కిశోరుడా. సుగుణాల సుఖసారుడా కృపాలుడా గోపాలుడా, మేఘవర్ణ శ్యాముడా మురిపించే కిశోరుడా. దశావతారాధారుడా కిరీటి కాంతుల రూపుడా, రుక్మిణి సత్యనాథుడా నందనందనాకారుడా. నిండుగా మహదండిగా తలిచెద నీ నామం కొలిచెద నీ రూపం, కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా గీతామృతసారా, కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. బృందావనమున విహరించే బుధజన పోషక రావయ్యా, మధుర మోహన కృష్ణమాయలు ఇంకా చాలయ్యా. బృందావనమున విహరించే బుధజన పోషక రావయ్యా, మధుర మోహన కృష్ణమాయలింక చాలయ్యా. తపమేమీ చేతుమురా నిన్ను చేరమేమో, మృదు మధురం నీ గానం నిన్ను మరుమలేము. మా తండ్రివై నీవుండగా ఏ సిరి వలదయ్యా, మా సిరి నీవయ్యా. కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా గీతామృతసారా, కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా.